Back to Revathi vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ అయితే రెసిపీ పేరు వచ్చేసి కొబ్బరి పాలతో గోరు చిక్కుడు అండి. చిక్కుడు దీన్ని గోరు చిక్కుడు అంటారు, చోలకాయలు అంటారు. మేమైతే చోలకాయలు అంటామండి. కొన్ని సైడ్లు గోరు చిక్కుడు ఇలా రకరకాల పేర్లు అయితే ఉన్నాయి. అందులోకైతే వెళ్ళిపోదాం. చూడండి, చోలకాయలు ఇలా ఒలిచి అయితే పెట్టేసుకున్నాను. ఒక టమోటో, అలానే ఒక 2 ఆనియన్స్, పచ్చి కొబ్బరి అండి. ఇవైతే బాగా చిన్నగా కట్ చేసుకొని కొబ్బరి పాలు అయితే పట్టుకోవాలి. అయితే ఒక పచ్చి చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ అయితే కొబ్బరి అయితే చిన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టుకోవాలి కదా, ఇలా చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఏమైంది? ఊతంటే కారు పెట్టింది కదే.
ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే సపోర్ట్ చేయండి. రీసెంట్గా వ్లాగ్స్ అయితే పెట్టాము. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. కొబ్బరి అయితే కట్ చేసాను. ఇప్పుడైతే టమోటో, ఆనియన్ కూడా కట్ చేసి అయితే పెట్టేసుకుందాము. చేసి చిన్నగా పెట్టేసుకోవాలి. రోటీలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చపాతీ అయితే చేస్తున్నా అండి. మా ఇంట్లో నైట్ అయితే చపాతీనే తింటారు.
ఇలా కొద్దిగా వాటర్లో వేసి పెడితే ఏదైనా డస్ట్ ఏదైనా ఉంటే పోతుందని ఇలా పెట్టానండి కొద్దిసేపు. చూడండి, అలానే కొబ్బరి ముక్కలు అయితే కట్ చేశాను కదా, ఇవైతే కొద్దిగా కడిగేసి మిక్సీ జార్లో వేసేసి పాలు అయితే పట్టుకోవాలి. చూడండి, కొబ్బరి పాలతో చేస్తారు ఈ రెసిపీ అయితే. ఇలా కొబ్బరి కడిగితే కొద్దిగా చాలా బాగుంటుందండి. మసాలాకైతే కొబ్బరి, కొత్తిమీర, అలానే కొన్ని వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను.
ఇంకా
కొబ్బరి ఒకటి వేస్తే పల్లా ఫస్ట్
అవుతుంది. అది తిప్పి నువ్వు కొయ్యి ఉల్లిగడ్డ అది.
కోస్తాం.
నేను పిండి ఇస్తాను.
కొబ్బరి ఒకటే మసాలా పట్టుకుంటే చూడండి, కొబ్బరి ఇలా మిక్సీ పట్టాక ఇందులోనే వెల్లుల్లిపాయలు, అలానే కొత్తిమీర, కొద్దిగా ధనియాల పౌడర్,
రెండు గిన్నె పెట్టి తెచ్చిస్తాలే.
చూడండి, ఇదైతే మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకోవాలి.
3 రోజులు అయితే బస్సుకి.
చూడండి, మసాలా అయితే రెడీ అయింది. ఇప్పుడైతే ఒక గిన్నెలో అయితే తీసేసుకుందాము. చూడండి, మసాలా అయితే రెడీ, గిన్నెలో అయితే తీసేసుకున్నాము. చూడండి, కొబ్బరి పాలు అయితే రెడీ అయినాయి. ఇప్పుడైతే చొలక అయితే చేసేద్దాము. చూడండి, మొత్తం అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ కూడా కొద్దిగా వాటర్లో వేసి కడిగి వేసేస్తాం. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఆయిల్ అయితే వేసాము. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలానే కొద్దిగా కరివేపాకు. చూడండి, ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే ఆనియన్ వాటర్లో వేసి వేసాం కదా, చిట్పటా చిట్పటా ఉంటుంది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయితే టేస్ట్ మరింత రుచిగా ఉంటుంది. చూడండి, ఆనియన్స్ మగ్గినాయి. ఇప్పుడైతే టమోటో కూడా వేసేద్దాము. టమోటో కూడా మగ్గనిద్దాము.
టమోటో, ఆనియన్, పచ్చి. చూడండి, ఇప్పుడైతే కడిగేసి పెట్టేసుకున్నాను. ఇవైతే చోలకాయలు కూడా చూడండి బాగా మగ్గింది. ఇప్పుడైతే చోలకాయలు వేసేసుకున్నాము. ఇలా మగ్గనివ్వాలి. చూడండి, ఇలా మగ్గినాక పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు,
ఇంకే
కారం తగినంత వేసుకోవాలి. ఉప్పు
వేసనా?
బాగా కలపాలి. కొద్దిగా మసాలా కూడా వేసేసుకోవాలి. ఇది ఆల్రెడీ చేసి పెట్టుకుందండి. కొత్తిమీర, వెల్లుల్లి, కొబ్బరి వేసి ఆల్రెడీ పట్టి పెట్టుకుంటుంది మా అమ్మ. ఇదైతే వేసేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ కొబ్బరి పాలు ఇందులో వేసేయడం. వాటర్ బదులు ఈ కొబ్బరి పాలే అన్నీ వేసేయాలి. చూడండి, ఈ కొబ్బరి పాలతో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం రెడీ అయింది. ఇప్పుడైతే ఒక 3 విజిల్ అయితే పెట్టేసుకుంటే చాలా టేస్టీగా కొబ్బరి పాల చోలకాయ రెడీ. ఇలా విజిల్ అయితే ఒక 3 విజిల్స్ పెట్టుకుంటే చాలండి. చపాతీకి చపాతీ పిండి అయితే మా అమ్మ చేస్తూ ఉంది. కర్రీ అయితే ఒక 3 విజిల్స్ అయితే రెడీ అవుతుంది. అంతలోపు చపాతీ పిండి సాఫ్ట్గా తడుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఆయిల్, ఉప్పు ఆల్రెడీ వేసేసింది. చూడండి, ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి.
ఆ? ఏమి?
చూడండి, పిండి అయితే ఇలా సాఫ్ట్గా తడుపుకొని ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. తర్వాత చపాతీస్ చాలా సాఫ్ట్గా వస్తాయండి. చూడండి, టేస్టీ టేస్టీ కొబ్బరి పాల గోరు చిక్కుడు అయితే రెడీ. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. చూడండి, ఇప్పుడు ఇందులో అయితే సర్వ్ చేసేసాను. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ కొబ్బరి పాల గోరు చిక్కుడు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి, అలా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే చపాతీ అయితే చేసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్,
ధన్యవాదాలు మిత్రమా, నువ్వు నన్ను కాపాడి నాకు ఎంతో మేలు చేశావు. దానికి బదులుగా నేను
చపాతీ అయితే ఇలా చేసుకోవాలి.
ఇంకా స్టార్ట్ చేయాలి ఎప్పుడు?
Hi friends.
తెగిపోయిన గాలిపటానికి ఇంత బిల్డప్పా? నీకు దమ్ముంటే రేపు జరగబోయే గాలిపటాల పోటీల్లో నా గాలిపటాన్ని గెలిచి చూపించు.
చాలు, ఇంకా చేయాలా? ఇంకా చేయాలి. రౌండ్ అయిపోయి అప్పుడే చపాతీ కాలుస్తున్నా.
కావాలంటే ఒక చేపను బెట్టు కడతావా?
చూడండి, పెన్నం అయితే పెట్టాను, ఇంకా వేడి అవ్వాలి. ఇక్కడ చపాతీ అయితే చేసేసింది మా అమ్మ. చూడండి, పెన్నం అయితే వేడయింది. చపాతీ అయితే వేసేద్దాము. ఇప్పుడు కాల్చుకోవాలి. ఆయిల్ వేసేసి కాల్చుకోవాలి. చూడండి, చపాతీ మీద ఇలా ఆయిల్ రాసుకొని కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చూడండి, చపాతీ అయితే రెడీ. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాం. ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులో చపాతీ వేసుకొని చూడండి, కర్రీ
ఎన్నున్నాయి? ఎన్నున్నాయి?
ఇలా చేసుకుని తింటే పిల్లలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. సూపర్గా ఉంటుంది.